యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? బయటికి మనం ఎంతో సంతోషంగా కనపడుతుండొచ్చు, కానీ మన జీవితాల్లో ఎంతో దుఃఖం ఉంది, ఎంతో శోధన మన జీవితాల్లో ఉంది. ఇలాంటి దుఃఖాన్ని, ఇలాంటి శోధనని తొలగించగలిగిన దేవుడు వెలుగై ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరులను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ క్రిస్టఫర్ గారు, శిరోమణి గారు, వారు ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిద్దాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో దుఃఖం ఉంది, మా జీవితాల్లో శోధనలు ఉన్నాయి ప్రవ్వా. చీకటి కలిగిన పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రవ్వా, మనుషులు, సొంతవారు, రక్త సంబంధికులు మమ్మల్ని వదిలేసిన, మా చీకటి కలిగిన పరిస్థితుల్లో మా నీడే మమ్మల్ని వదిలేసిన మీరు మమ్మల్ని వదిలే దేవుడు కాదు తండ్రి. మీరున్నారు అనే నమ్మకాన్ని, ధైర్యాన్ని ఈ కుటుంబానికి మీరు అనుగ్రహించి వీరి దుఃఖాల్లో తోడై ఉండి దుఃఖాన్ని తొలగించిన దేవుడు, వీరి శోధనలో వీరు తోడై ఉండి శోధనని తొలగించిన దేవుడుగా ఉన్నందుకు స్తుతులు, స్తోత్రాలు. క్రిస్టఫర్ అయ్య గారు, శిరోమణి అమ్మగారు ప్రవ్వా, ఈ సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచి సహాయం అందించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. క్రిస్టఫర్ అయ్య గారికి, శిరోమణి అమ్మగారికి ఇచ్చిన సంతానం అభిషేక్ గారికి, అభినయ్ గారిని మీరు దీవించి ఆశీర్వదించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని వీరి జీవితాలు అనుగ్రహించండి. క్రిస్టఫర్ గారు, శిరోమణి గారి అల్లుడు గారు దినకర్ గారికి మంచి ఆరోగ్యం కొరకే, క్రిస్టఫర్ అంకుల్ గారికి మంచి ఆరోగ్యం కొరకే, అభిషేక్ గారికి కూడా మంచి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్నంతటిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమగును. యెషయా గ్రంథం 60 అధ్యాయం 20 వచనం ఆజ్ఞ, నీ దేవునిని నీవు శోధించవలదని. మత్తయి సువార్త 4 అధ్యాయం 7వ వచనం సూక్తి తండ్రి, ఆ రోజు పాడటానికి ఏమీ లేదు, ఈ రోజు పాడటానికి ఏమీ లేదా? రేపటి నుండి ఒక పాట తీసుకోండి, ఇంకా జరగబోయే దాని గురించి పాడండి. ఈ ప్రపంచ నిరాశజనకంగా ఉందా? తర్వాత దాని గురించి ఆలోచించండి.
Is there nothing to sing about today? Then borrow a song from tomorrow. Sing of what is yet to be. Is this world dreary? Then think of the next. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ప్రభువా, ఈరోజు పరిస్థితులు, ఈరోజు దుఃఖాలు ఏ విధంగా ఉన్నా మా జీవితాల్లో ఒక నిరీక్షణ కలిగించిన దేవుడి, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణను దయచేసి మా జీవితాన్ని ఆశీర్వదించే దేవుడివి, మా దుఃఖాలను తొలగించే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించుమని, ఈ కుటుంబాన్ని Mr and Mrs Christopher uncle గారిని, శిరోమణి ఆంటీ గారిని, వారి బిడ్డలు అభిషేక్ గారిని, అభినయ గారిని, అదేవిధంగా ఈ కుటుంబాన్ని అంతటిని నిండుగా మెండుగా దీవించి వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ రాత్రి ఈ కార్యక్రమం వీక్షిస్తానికి వచ్చిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియ అంకుల్ ఆంటీ ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? తమ్ముడు చెల్లెమ్మ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? స్కూల్స్ స్టార్ట్ అవబోతున్నాయి కదా, పిల్లలు ఆల్రెడీ వెకేషన్స్ అయిపోయింది. తల్లిదండ్రులు అనుకుంటున్నారు ఎప్పుడెప్పుడు వీళ్ళని స్కూల్కి పంపించేద్దామా అని. మొన్న ఒక చెల్లితో మాట్లాడుతూ, అయ్యో అప్పుడే స్కూల్ అమ్మ అంటే, అమ్మో అన్న I'm ready to send my kids to school, వీళ్ళని ఎప్పుడు స్కూల్కి పంపిద్దామా అని వెయిట్ చేస్తున్నాను అని అన్నది. మంచిది, బిడ్డల్ని ప్రార్థనాపూర్వకంగా బిడ్డల్ని స్కూల్కి పంపించండి. అదే రీతిగా మీరు స్కూల్స్కి పంపించేటప్పుడు బ్యాక్ టు స్కూల్ పిల్లలు వెళ్తుండగా వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. అదే రీతిగా మరి స్కూల్స్ అనగా అనేక ఖర్చు, కాలేజెస్, స్కూల్స్, నూతన స్కూల్, నూతన అడ్మిషన్స్, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎంతో కాస్ట్లీ అయిపోయింది. కాబట్టి మీ ఆర్థిక పరిస్థితులు కూడా దేవుడు మెరుగుపరచాలని ఈరోజు నేను ప్రార్థన చేస్తాను. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ సాయంకాల సమయంలో నీ పాసనకు వచ్చిన కృపను దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన మరి శీర్షిక మేము కంటిన్యూ చేస్తుండగా ప్రభువా, మా నిర్ణయాలు, our decisions will determine our destiny. నాయన మీరే సహాయం చేయండి. మేము తీసుకునే నిర్ణయాల ద్వారా మా విశ్వాస యాత్ర, కుటుంబము, నాయన ఉద్యోగము, విద్య, సేవ నాయన డిపెండ్ అయి ఉంటుందనే కృపను మీరు దయచేయండి. వినుడి వల్ల విశ్వాసము కలుగును ప్రభువా. ఈరోజు మీరు వాక్యం వెలుగులో మీరు మాతో మాట్లాడి ధైర్యపరిచి విమోచించి ఆదరించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలు నాతో ఏకీభించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మనము ప్రార్థన చేయగా మన ప్రార్థనలు ఆలకించి జవాబిచ్చే దేవుడు, మనము అడిగింది ఇచ్చే దేవుడు, ఆయన చిత్త ప్రకారం ఇచ్చే దేవుడు. మనం ఏదో అడిగాం కదా అని మనం ఏది అడిగితే అది ఇచ్చే దేవుడు కాదు. కాబట్టి ఆయన చిత్త ప్రకారము మనం అడిగాము కాబట్టి ఈరోజు దేవుడు నేను అడిగిన విషయానికి మన హృదయవాంఛలు తీర్చే దేవుడు. మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచి అన్ని విషయాల్లో దేవుడు మీకు సమృద్ధి దయచేయాలని దేవుని సేవకుడిగా, ఒక సోదరుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను. మంచిది, మనము డెసిషన్స్ అనే శీర్షిక మనం చేస్తూ వచ్చాం. రూతు గ్రంథ ధ్యానాలు నుంచి గత వారము నేను 2 పాయింట్స్ మీకు చెప్పాను. అనేక సార్లు మరి నెక్స్ట్ ఆ సిరీస్ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ పాయింట్స్ రివైజ్ చేసే ఆ హ్యాబిట్ నాకు ఉంది కాబట్టి ఎవరైనా మిస్ అయిన వారు, ఆ లాస్ట్ వీక్ ఎవరైనా చూడని వారు Jfm Bakth Singh అనే యూట్యూబ్ ఛానల్లో మరి ఆ 2 వర్తమానాలు ఉన్నాయి. ఆ 2 వర్తమానాలు ఈరోజు దేవుని చిత్తమైతే ఈరోజు రేపు ఇంకొక 2 పాయింట్స్ చెప్పి ఈ సిరీస్ని నేను క్లోజ్ చేయాలని ఆశపడుతున్నాను. ఎవరైతే రాలేదో యూట్యూబ్లో ఆ వర్తమానాలు చూడవచ్చు. కానీ ఈరోజు వచ్చిన వారికి లేకపోతే లాస్ట్ వీక్ మిస్ అయిన వారికి ఒక చిన్న రివ్యూ చేయాలని ఆశపడుతున్నాను. రూతు గ్రంథంలో నుంచి ఒక కుటుంబాన్ని నేను మీకు పరిచయం చేశాను. ఆ కుటుంబంలో భార్య, భర్త, ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులకు ఇద్దరు భార్యలు ఉన్నట్టుగా మనం దేవుని వాక్యంలో మనం చూసాం. వీరు ఆ ఆరుగురు కలిసి ఒక గ్రామంలో నిర్మించేవారు, బేతని అనే గ్రామంలో. ఆ బేతని అనే గ్రామంలో నివసిస్తున్న వీరు కరువు వచ్చిన సందర్భంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, ఇంటికి యజమాని ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనే అంశంపై నేను కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు గత వారం నేను మీకు చెప్పాను. మరొకసారి నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఇంటికి యజమానిగా చేయబడిన ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, ప్రియ అన్న, నన్ను కూడా నేను ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. మనము దేవుడు మనకిచ్చిన ఆధిక్యత, దేవుడు మనకిచ్చిన బాధ్యత, మన గృహాలను దేవుని ఆ వాక్యపు పరిధిలో నడిపించే కృపా అనుభవం మనకు దయచేయాలి. అనేక సార్లు గృహాలలో శాంతి సమాధానము ఎందుకు ఉండటం లేదు, బిడల మధ్య గొడవలు, ఒకరంటే ఒకరికి పడని పరిస్థితులు ఎందుకున్నాయి అనగా నాయకులుగా మనం ఫెయిల్ అయ్యామేమో. నాయకులుగా, ఇంటి యజమానులుగా, లేకపోతే మనము ఇంటిని నడిపించే బాధ్యత ప్రభువారు మనకు అనుగ్రహించారు కాబట్టి ఆ లీడర్షిప్ రోల్లో, లేకపోతే నాయకత్వం, ఇంటి నాయకత్వం వహించే ఆ ప్రక్రియలో మనం ఫెయిల్ అయ్యామేమో. అందుకే అనేక కుటుంబాలు ఈ మధ్యలో మనం వింటూ ఉంటాం. అనేక కుటుంబాలు నాకు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు. అనేక అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, తల్లిదండ్రులు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మా ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, మా ఇంట్లో గొడవలు, మా ఇంట్లో కలహాలు ఎందుకు అనగా మా డాడీ ఈ రీతిగా ఉన్నారు, మా డాడీ ఈ రీతిగా ఒక స్టాండ్ తీసుకోలేదు కాబట్టి మేము ఈ రీతిగా ఉన్నాం. అదే కుటుంబమే కాదండి, అనేక సార్లు మనము సేవలో కూడా, అనేక సార్లు ఆ వివాహాల్లో కూడా, లేకపోతే మనం పనిచేసే దగ్గర కూడా దేవుడు ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఈ మాట చెప్తున్నప్పుడు మీరు, మేము ఏది బోధించినా దేవుని వాక్యపు పరిధిలో బోధిస్తూ ఉంటాం. ఈ మధ్యన అనేక బోధలు వచ్చేసాయి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా బోధలు చేస్తున్నారు. ఇప్పుడు మనము న్యూ టెక్నాలజీలో మనం ఉన్నాం కదా, గూగుల్ సెర్చ్ చేసేయచ్చు, వర్డ్స్ సెర్చ్ చేసేయచ్చు, హీబ్రూ గ్రీక్ వర్డ్ సెర్చ్ చేసేయచ్చు. సెర్చ్ చేసి ఇవన్నీ చేసేసి మేము పెద్ద ప్రసంగికులము, లేకపోతే మేము కూడా వాక్యం చెప్పగలము అనేవారు కూడా బయలుదేరారు.
నేను లాస్ట్ వీక్ కూడా ఒక మాట చెప్పాను, ప్రతి ఒక్కరూ పిలువబడ్డారు. దేవుని సేవ, దేవునికి సాక్షిగా ఉండుటకు ప్రతి ఒక్కరూ పిలువబడ్డారు. కానీ కొంతమంది ఎంపిక చేయబడ్డారు. యేసు ప్రభు వారు చూడండి, 12 శిష్యుల్ని ఆయన ఎంపిక చేసుకున్నాడు. కానీ అందరినీ పిలిచారు సేవలో పాల్గొనుటకు, ఆయన కాడి మోయుటకు, లేకపోతే ఆయనకి సాక్షులుగా ఉండుటకు అనేకులను పిలిచారు. కానీ 12 మంది శిష్యుల్ని ఆయన ఎంపిక చేసుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, దేవుడు మనందరినీ వీక్షిస్తున్న మిమ్మల్ని కూడా ఆయన సాక్షుల వలె జీవించాలని పిలిచారు. కానీ మాలాంటి ఫుల్ టైం సేవకులను దేవుడు ఎంపిక చేసి దేవుని పిలుపు ద్వారా, త్యాగపూర్వకమైన పిలుపు ద్వారా నేను కానీ, తమ్ముడు Bakth Singh కానీ, నాతో పాటు సేవ చేసే తోటి సేవకులు, లేకుంటే వాక్యం వింటున్న సేవకులు దేవుడు పిలిచాడు త్యాగపూర్వకంగా. ఏదో పని పాట లేక, చదువు సంధ్య లేక, మాకు ఉద్యోగాలు దొరకక, బతుకు తెరువు లేక బైబిల్ సంచి కాదు. నాన్నగారు ఎప్పుడు ఒక మాట వాడేవారు, బతుకు తెరువు లేక బైబిల్ సంచి చేస్తానికి సేవకు రావసరం లేదు. దేవుడు నీకు త్యాగపూర్వకంగా, నిన్ను త్యాగపూర్వకంగా దేవుడు సంపూర్ణ సేవకు పిలిస్తే వచ్చి దేవుని సేవ చేయాలి. దేవుని పిలుపు లేకుండా సేవ చేసినట్లయితే నువ్వు సొంతగా ఏదో ప్రొజెక్ట్ చేసుకోవాలని, సొంతగా ఏదో చెప్పాలని ఒక తపన, అంతేగాని దేవుని పిలుపు లేకుండా నువ్వు సేవ చేసినట్లయితే దేవుని ఆత్మచేత నువ్వు నడిపింపలేవు. జాగ్రత్త వినాలి. You will not be led by the Spirit of God. దేవుని ఆత్మచేత నడిపింపవాడు. ఆ వాక్యం, ఏ వాక్యం అయితే నువ్వు చెప్తున్నావో ఆ వాక్యంలో శక్తి ఉండదనే సత్యాన్ని మీరు గమనించాలి. ఒక ప్రశ్న, అన్న మిమ్మల్ని సంపూర్ణ సేవకు పిలిచారు, నాకు కూడా సేవ చేయాలనే ఆశ ఉంది అనేవారు కూడా ఉన్నారు. సేవ చేయాలనే ఆశ వారు తర్ఫీదు పొందండి. సేవ చేయాలనే ఆశ వారు సేవ నేర్చుకోండి. సేవ చేయాలి అనే ఆశ వారు దేవుని వాక్యం చదవండి, వాక్యంలో సమయం గడపండి, ప్రార్థనలో సమయం గడపండి. అప్పుడు దేవుడు మీకు ఒక అవగాహన ఇచ్చిన తర్వాత దేవుని వాక్యముని ఉన్నది ఉన్నట్టు చెప్పే సేవకుల దగ్గర, లేకపోతే దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టు చెప్పే సంఘములో మీరు పరిచర్య చేయవచ్చు. నేను పెరుగుతున్న దినాల్లో హెబ్రోన్లో మేము వాక్యం వినటానికి వెళ్ళేవాం. వెళ్ళినప్పుడు మీరు చూడండి, హెబ్రోన్లో ఎవరికి పడితే వాళ్ళు వాక్యం ఇచ్చారు. Bakth Singh గారు ఆయన స్థాపించినప్పుడు ఆయన ఆధ్యాత్మిక పరిపక్వత ఉండాలి. ఆధ్యాత్మిక పరిపక్వత ఉన్నవారికే ఆయన పుల్పిట్ ఇచ్చేవారు. పుల్పిట్ అనగా ఒక పరిశుద్ధమైన, it is a holy place where you stand and proclaim the gospel. అనేక సార్లు మనం తీసుకునే నిర్ణయాల గురించి మాట్లాడుతున్నాం కదా, అనేక సార్లు మనం తీసుకునే నిర్ణయాలు నిస్పృహ, నిరాశ.
కృంగుదలకు దారితీస్తుంది. గత వారం కూడా చెప్పాను, ఎలిమెలెకు ఈ చెప్పిన కుటుంబంలో నాయకుడుగా ఉండవలసిన ఈ వ్యక్తి, దేవుని యందు విచారించవలసిన వ్యక్తి, బెత్లెహేములో పుట్టిన వ్యక్తి, దేవుడే నా రాజు అని పేరు నామధరణము ధారించిన ఈ వ్యక్తి సొంత నిర్ణయం తీసుకున్నాడు. తమ్ముడు, ప్రియ అన్న, ఈరోజు వాక్యం వింటున్న నీవు సొంత నిర్ణయం తీసుకున్నావేమో, కుటుంబంలో సొంత నిర్ణయం తీసుకున్నావేమో, దేవుని మీద ఆధారపడటానికి బదులుగా వివాహంలో కావచ్చు, లేకపోతే కుటుంబంలో కావచ్చు, ఉద్యోగంలో, విద్యలో కావచ్చు, సొంత నిర్ణయం తీసుకొని విఫలమైపోయి వాక్యం వింటున్నావేమో, నీకు శుభకరమైన వార్త. ఎటువంటి సొంత నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని నువ్వు మార్చలేవు, కానీ ఆ నిర్ణయాన్ని మార్చగలిగిన శక్తి ప్రభువారికి ఉంది. మనము ఇక్కడ చూసినట్లయితే ఎలిమెలెకు సొంత నిర్ణయం తీసుకున్నాడు, నాశనానికి దారితీసి. సొంత నిర్ణయమే కాకుండా తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ఎంత విచారకరమైన సంగతి! తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. భార్యని, ఇద్దరు కుమారుల్ని, కోడల్ని తీసుకొచ్చాడు. జాగ్రత్త ఉండాలి. తప్పుడు నిర్ణయం తీసుకున్నాము అని తెలిసిన తర్వాత కూడా అక్కడే ఉన్నాడు. ఎటువంటి తప్పుడు నిర్ణయం అనగా, బెత్లెహేములో నివసిస్తున్న ఈ కుటుంబాన్ని తీసుకొచ్చి మోయాబు దేశానికి తీసుకొచ్చాడు. ఎంత విచారకరమైన సంగతి! దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మోయాబు దేశానికి, విగ్రహారాధన చేసే ఆ దేశము, అన్యులు ఉండే దేశం, ఆ మోయాబు దేశానికి తీసుకొచ్చాడు. జాగ్రత్త వినండి. ఈ మోయాబు దేశానికి వచ్చి వీరు ఏ రీతిగా పరిశుద్ధులుగా, ఏ రీతిగా పవిత్రగా, ఏ రీతిగా యెహోవా దేవునికి సన్నిహితంగా ఉండగలరు అని అనుకున్నాడో నాకు తెలియదు. అనేక సార్లు మనం కూడా అనుకుంటూ ఉంటాం, మనం చేసే పనులు, మనం తిరిగే స్థలాలు, ఉండే స్థావరాలు అది నాకు ఇన్ఫ్లుయెన్స్ చెయ్యవులే నన్ను అని అనుకుంటూ ఉంటాం. కానీ అనేక సార్లు నువ్వు తిరిగే ప్రదేశాలు, నువ్వు మాట్లాడే ప్రజలు, నువ్వు ఎవరితోనైతే తిరుగుతున్నావో, ఏ మాటలైతే మాట్లాడుతున్నావో, ఏ ప్రదేశాల్లో నువ్వు వెళ్తున్నావో, that will definitely influence your life style కాదు. అనేక సార్లు మేనేజ్మెంట్లో ఒక మాట ఉంది, show me the 5 people you have, అనగా నీకు సన్నిహితంగా ఉన్న ఒక 5 వ్యక్తులు చూపించు, నేను నీ పర్సనాలిటీ, నీ క్యారెక్టర్, నీ వ్యక్తిత్వము, నీ క్యారెక్టర్ ఎటువంటిదో నేను చెప్పగలనని ఒక భక్తుడు అన్నాడు. ఈరోజు దేవుని సేవకుడుగా అడుగుతున్నాను, ఎటువంటి స్నేహితులు కలిగి ఉన్నావు, ఎటువంటి నాయకుడుగా నువ్వు ఉన్నావు, ఎటువంటి నిర్ణయాలు నువ్వు తీసుకుంటున్నావు, ఒక్కసారి వాక్యపు వెలుగులో నువ్వు పరీక్షించుకోవాలి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే సొంత నిర్ణయం తీసుకున్నాడు, సొంత నిర్ణయంతో పాటు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ఆ తప్పుడు నిర్ణయం ద్వారా పరిణామాలు ఏంటి అనగా ఇద్దరు కుమారులు మరణించారు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అనేక సార్లు సొంత నిర్ణయాలు తీసుకుంటాం. వివాహాల్లో సొంత నిర్ణయాలు, కుటుంబంలో సొంత నిర్ణయాలు, ఉద్యోగంలో సొంత నిర్ణయాలు తీసుకొని అనేకులు బాధపడుతున్న వారిని, బాధపడిన వారిని నేను ఎరుగుదును. ఈ శీర్షిక లాస్ట్ వీక్ వింటున్న ఒక చెల్లి నాతో మాట్లాడుతూ ఒక ప్రశ్న అడిగింది. అన్న, నాకు వివాహమైంది, వివాహంలో సమస్యలు వచ్చాయి, నేను విడాకులు తీసుకోవాలని ఆశపడుతున్నాను అని అంటూ ఒక సుమారు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ఆ చెల్లి మాట్లాడుతూ ఎందుకు విడాకులు తీసుకుంటున్నాము అని చెప్పింది. చెప్పిన వెంటనే నేను ఆ చెల్లికి చెప్పాను, అమ్మ, ఈ పర్టికులర్ ప్రాబ్లం నువ్వు చెప్తున్నావు కాబట్టి నువ్వు విడాకులు తీసుకుంటానికి రైట్ క్యాండిడేట్ అని నేను చెప్పాను. అప్పుడు వారు తల్లిదండ్రులను తీసుకుంటానికి వీల్లేదు, నీవు సంఘంలో, నువ్వు దేవుని సమక్షంలో, దేవుని సన్నిధిలో నువ్వు వివాహం ఆడవు కాబట్టి నువ్వు తీసుకుంటానికి వీల్లేదు, ఇదే నీ లైఫ్ అని అంటున్నారన్నా, నేను ఏం చేయాలో నాకు తెలియలేదు. లాస్ట్ వీక్ మీరు వాక్యంలో చెప్తూ దీన్ని టచ్ చేశారు, నాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి అని ఆ చెల్లి రిక్వెస్ట్ చేసింది. అమ్మ చెల్లమ్మ, this is for you. నీ గురించి మీ తల్లిదండ్రులు కూర్చోబెట్టి మాట వినిపించాలి జాగ్రత్తగా. There are two things. నాకు ఉన్న ఆధ్యాత్మిక అవగాహన, దేవుని వాక్య ప్రకారము నాకున్న ఆ థియలాజికల్ నాలెడ్జ్ ప్రకారము నేను చెప్తున్నమాట. ఎందుకనగా నేను కాలేజీలో కూడా బ్యాప్టిస్ట్ సెమినార్లో నేను చదివినప్పుడు అమెరికా దేశంలో పేపర్ రాశాను, డివోర్స్ అండ్ రీమ్యారేజ్, అనగా డివోర్స్ అయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చా, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో విడాకులు తీసుకోవాలి అని రీసెర్చ్ పేపర్ రాశాను నేను. కాబట్టి ఆ గ్రీక్ అండ్ హీబ్రూ బైబిల్స్ చదువుతూ నా లైబ్రరీలో, ఆఫీస్లో కూడా చూడొచ్చు, నేను చదివేటప్పుడు అనేక సార్లు ఆ గ్రీక్ అండ్ హీబ్రూ బైబిల్స్ కూడా నేను రెఫర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే సెమినార్లో అవి నేర్పించారు మాకు. అది క్లాస్, గ్రీక్ అండ్ హీబ్రూ క్లాస్కి మేము వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, అది పాస్ అయితేనే మాకు సెమినార్లో పాస్ చేస్తారనమాట. ఈ చెల్లికి చెప్తున్నమాట, there are two things అమ్మ, జాగ్రత్త ఉండాలి. రెండు విషయాల్లో విడాకులు పర్మిటెడ్, అనగా విడాకులు తీసుకోవచ్చు రెండు విషయాలు. నెంబర్ 1, ఎప్పుడైతే వ్యభిచారము, నీ భర్త వ్యభిచారం చేస్తున్నాడు, పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకొని అడల్టరీ ఉందో, అడల్టరీ ఇన్వాల్వ్ అయిందో, పరస్త్రీతో వ్యభిచారం చేస్తున్నప్పుడు ఆ పరిస్థితుల్లో తప్పనిసరిగా విడాకులు తీసుకోవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా నీ ప్రాణానికి, జాగ్రత్త వింటున్నావు కదా అమ్మ, నీ ప్రాణానికి ఎప్పుడైతే హాని ఉందో, భర్త ద్వారా నీ ప్రాణానికి ఎప్పుడైతే హాని ఉందో ఆ వివాహంలో నుంచి నువ్వు బయటకు వచ్చి విడాకులు తీసుకోవచ్చు. అనేక సార్లు ప్రత్యేకంగా బయట దేశాల్లో వింటున్న చెల్లెండ్రు జాగ్రత్త వినాలి. అనేక చెల్లెండ్రు అమెరికా దేశంలో నేను ఉన్నప్పుడు నాతో పంచుకున్నారు, అన్న మేము తిరిగి వెళ్ళలేము, ఇక్కడ తీసుకొచ్చాడు మా ఆయన, నన్ను ఒక బానిసగా చేసి పెట్టేశాడు ఇంట్లో, నేను ఎంత ఉన్నతమైన విద్య చదువుకున్నానన్న, నన్ను బయటకు వెళ్ళనీయడు, ఎవరితో మాట్లాడనీయడు, నన్ను ఒక పనిదానిలాగా లేకపోతే ఒక బానిసలాగా ఇంట్లో పెట్టేశాడు, ఏం చేయాలో తెలియటం లేదు అనే చెల్లెండ్రకు నేనున్న పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే నేను చేసిన ఆ చెరసాల మినిస్ట్రీ కాంటాక్ట్స్ ద్వారా అనేకులకు సహాయం చేసిన చెల్లెండ్రను నాకు తెలుసు. కొంతమంది చెల్లెండ్రు కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి మీరు అబ్యూజ్ గుండా మీరు వెళ్తుంటే మీ ప్రాణానికి హాని కలిగి, లేకపోతే మీ కళ్ళ ముందే మీ ఇంట్లోనే మీ భర్త పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకొని మాట్లాడుతూ తిరుగుతున్నట్లయితే మీరు ఊరుకుంటానికి వీల్లేదు. బయట దేశాలు ఉంటే ఎన్నో రిసోర్సెస్ ఉన్నాయి, రీచ్ అవుట్ కాండి. మాలాంటి పాస్టర్స్ ఉన్నారు, తెలుగు ఫెలోషిప్స్ పాస్టర్స్ ఉన్నారు, సొంత సంఘ పాస్టర్స్ ఉన్నారు, రీచ్ అవుట్ కాండి. ఎవరికొకరికి చెప్పాలి, జాగ్రత్త అమ్మ చెల్లె మాట వినాలి. ఒక సొంత అన్నగా నన్ను నమ్మి నువ్వు పంచుకున్నావు కాబట్టి చెప్తున్నాను, ఎవరికొకరికి దేవుని వాక్యపు ఎరిగిన దేవుని సేవకుడికి, ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదు. ఇంక ముందే చెప్తున్నాను, ఎవరికి పడితే అడ్వాంటేజ్ తీసుకునే ప్రజలు కూడా ఉంటారు. ఎవరికి పడితే వాళ్ళకి దేవుని వాక్యపు పరిధిలో పరిశుద్ధాత్మ చేత ఆ దేవుని వాక్యం చేస్తూ నడిపించబడుతున్న పెద్దవారికి చెప్పాలి.
అనేక సార్లు ఇతర పురుషులకి బాధలు చెప్పుకుంటాం వల్ల ఉన్న ఆ ప్రాబ్లం ద్వారా అడ్వాంటేజ్ తీసుకునే బ్రదర్స్ నాకు తెలుసు. విచారకరమైన సంగతి. కాబట్టి రెండు విషయాలు: పేస్ట్ సరిగ్గా కొంటలేడు, డబ్బులు ఇస్తలేదు, డబ్బులు తీసేసుకున్నాడు, లేకపోతే లేటుగా వస్తున్నాడు, నన్ను పట్టించుకుంటలేదు, పిల్లల్ని పట్టించుకుంటలేదు అనే ఇట్లాంటి కుంటు సాకులకి మీరు విడాకులు తీసుకున్నారంటే మీరే దేవునికి జవాబుదారి. దేవునికి జవాబు చేయవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఎందుకనగా మీరు you are not permitted for divorce, అనగా మీరు విడాకులు తీసుకుంటానికి ఈ సాకుల వల్ల మీరు విడాకులు తీసుకుంటానికి వీల్లేదు. రెండే విషయాలు, వ్యభిచారము లేకపోతే ప్రాణహాని ఉన్నట్లయితే మీరు విడాకులు తీసుకోవచ్చు. I hope I answer that question. కొంచెం సమయం తీసుకున్నాను, ఎందుకంటే అనేక చెల్లెండ్రు అడుగుతున్నారు దీనికి ఎందుకని. ఇంకొక ఉదాహరణ చెప్తాను, నేను పేరు చెప్పను, కానీ నేను అమెరికా దేశంలో ఉన్నప్పుడు నాకు ఒక బ్రదర్ బాగా తెలుసు, సన్నిహితులు. ఆ నాన్నగారు కూడా వారి తండ్రి గారు బాగా తెలుసు. 14 సంవత్సరాలు అలాగ ఉంచేశారు ఆ అక్కని, నాకంటే పెద్దది అక్కని అలాగ ఉంచేశారు. మేము మాట్లాడుతున్నప్పుడు ఒకరోజు ఇలాగ ఇలా చెప్తుంటే ఒక పర్టికులర్ డినామినేషన్కి గొప్ప దైవజనులు సంఘానికి వెళ్ళేవారు. ఏమైంది బ్రదర్ అంటే, అక్క ఇలాగ ఉండిపోయింది, ప్రార్థన చేయండి, ప్రార్థన అంశంలో ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి వేరే ఆమెను చేసుకున్నాడు. విడాకులు తీసుకుంటే సంఘం ఏమనుకుంటుందో, మా నాన్నగారు సంఘంలో పరిచర్య చేస్తున్నారు, సంఘస్థులు ఏమనుకుంటారో అలా వదిలేశారు బ్రదర్ అని అన్నాను. నేను ఇమ్మీడియట్గా భారతదేశానికి వచ్చినప్పుడు ప్రార్థన చేసి ఆ తల్లిదండ్రులతో మాట్లాడి, అంకుల్ ఆంటీతో మాట్లాడి, ఆ అక్క గురించి ప్రార్థన చేసి మేము విడాకులు తీసుకుంటాం రైట్, ఎందుకంటే అతను ఆల్రెడీ ఇంకో పెళ్లి చేసుకున్నాడని రుజువు అన్నీ తీసుకొని ఆ విడాకులు ఇప్పించాం. దేవుని మహాకృప వల్ల ఆ అక్క జీవితాన్ని దేవుడు కట్టాడు. అద్భుతమైన భర్తను దేవుడు అనుగ్రహించాడు. అదే రీతిగా ఇంకో చెల్లి, ఎంతో ప్రియమైన చెల్లి, ఆ చెల్లికి వివాహం చేశారు తల్లిదండ్రులు. మరి వద్దన్నది ఏంటో నాకు తెలియదు కానీ కంగారులో చేసేసారు. చేసేస్తే ఈ భర్తకు మొగతనం లేదు, రోజు వెళ్ళి తల్లి దగ్గర పండుకుంటున్నాడంట. ఒక నెల అయింది. నెల అయిన తర్వాత ఎప్పుడు చూసి చెల్లి దిగాలుగా ఉంటుంది కనపడినప్పుడల్లా. ఏంటమ్మా అంటే, అన్నా ఇలాగుంది పరిస్థితి, ఏం చేయాలి? ఇమ్మీడియట్గా మేము కౌన్సిలింగ్ చేసాం. కౌన్సిలింగ్ చేస్తే ఆ కుర్రోడు, అబ్బాయి ఒప్పుకుంటాం లేదు. లేదన్నా నాకు మా అమ్మ దగ్గర పండుకుంటాం అలవాటు. నేనన్నా అరే పెళ్ళయింది కదరా బాబు, మా అమ్మ దగ్గర, అమ్మని ప్రేమించొద్దని నేను అనటం లే, పెళ్ళైన తర్వాత అమ్మ దగ్గర పండుకుంటాం ఏంట్రా నాయన, ఇంకా చిన్న పిల్లోళ్ళలాగా అని కొంచెం దాన్ని ఆరాధిసి కౌన్సిలింగ్ చేస్తే తెలిసింది ఏంటంటే మొగతనం లేని వ్యక్తి. ఇమ్మీడియట్లీ ఆ చెల్లికి నేను చెప్పాను, అమ్మా మీ తల్లిదండ్రులకు చెప్పు, లేకపోతే నేను ఇన్వాల్వ్ అయ్యి నీకు విడాకులు ఇప్పిస్తానని. ఆ చెల్లి విడాకులు తీసుకుంది. గత 4-5 నెలల్లో పెళ్ళయింది. ఎంతో సంతోషంగా సంసారం చేసుకుంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, జీవితాల్ని కట్టే దేవుడు. నువ్వు అనుకుంటున్నావేమో చెల్లెమ్మ, నేను విడాకులు తీసుకుంటే మా నాన్న పరువు, మా అమ్మ పరువు, సంఘం పరువు ఏమైపోతుందో, ఇలాగే ఉండి నేను చావనైనా చేస్తాను కానీ దీంట్లోంచి బయటకు రాను అనే చెల్లెండ్రు నాకు తెలుసు. జాగ్రత్తగా వినండి. Nobody has the right to take your life. ఏ మానవుడు, ఏ వ్యక్తి, ఏ మనుషుడు కూడా నీ ప్రాణం తీసుకుంటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడే నీకు ఇచ్చిన ఊపిరి అది.
దేవుడే తీసుకోవాలి కానీ నీకై నువ్వు తీసుకుంటాం కానీ వేరేటోళ్ళు తీసుకుంటానికి వీలు లేదు. అటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే, నాకు సమయం లేదు కానీ మీరు పర్సనల్గా కౌన్సిలింగ్ కావాలంటే మా ఫోన్ లైన్స్కి నాతో కానీ తమ్ముడు బాక్సింగ్తో కూడా మీరు మాట్లాడండి. మీ కౌన్సిలింగ్ సెషన్ మేము ఇస్తాం. మంచిది. రెండు నిర్ణయాలు, సొంత నిర్ణయం, తప్పుడు నిర్ణయం తీసేసుకున్నారు. ఇద్దరు కుమారులు చనిపోయారు. చనిపోయిన తర్వాత నయోమి అంటుంది, నా కుమారులు చచ్చిపోయారు కదా, మీరు విధవరాలు అయిపోయారు, ఇప్పుడు మీరు ఏం చేయాలి, మీరు వెళ్ళిపోండి అని అంటే ఇద్దరు కోడళ్ళతో చెప్తుంది. ఇద్దరు కోడళ్ళతో చెప్తే ఒక కోడలు ఏమంటుంది చూడండి. మనం చూసినట్లయితే రూతు గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనం.
వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను.
ఇక్కడ 14వ వచనంలో మనం చదివిన రీతిగా ఓర్పా ఏం చేస్తుంది అనగా తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. నయమే అన్నది, నా కొడుకులు చచ్చిపోయారు, మళ్ళా నేను వృద్ధ వయసులో ఉన్నాను, నాకు మళ్ళా కొడుకులు కానీ ఆ భాగ్యం లేదు కాబట్టి మీరు వెళ్ళండి అంటే ఓర్పా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే రూతు ఏం చేసింది అనగా, నేనైతే నేను విడిచి వెళ్ళను. 16వ వచనము, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎంత మంచి కోడలు. కోడళ్ళు జాగ్రత్త వినాలి. కొంచెం ఒక మాట చెప్తాను. కోడళ్ళు, అమ్మ మీరు పెళ్లి చేసుకొని నూతన గృహానికి మీరు వెళ్ళారేమో, వెళ్ళిన తర్వాత నూతన గృహానికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు సరిగ్గా ఉండకపోవచ్చు, పరిస్థితులు విభిన్నంగా ఉండవచ్చు, పరిస్థితులు అననుకూల పరిస్థితులు మీరు ఉండవచ్చు. కానీ వివాహం చేసుకొని మీరు వచ్చారు. మీరు వెళ్ళిన గృహంలో మీరు దీవెనకరంగా ఉండాలి. మీరు వెళ్ళిన గృహంలో దీవెనకరంగా ఉండాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా దేవుని మీద ఆధారపడుతూ మీరు ముందుకు సాగాలి. అత్తలకి జాగ్రత్తగా వినాలి. అత్తలు, మీరు కూడా ఒకప్పుడు కోడళ్ళే, వింటున్నారు కదా, మీరు కూడా ఒకప్పుడు కోడళ్ళే. వచ్చిన కోడళ్ళని నేను అత్త కదా అని సాధించకూడదు. నయోమి వలె ఉండాలి. నయోమి వలె మీరు ప్రవర్తించినట్లయితే, నయోమి వలె ప్రేమతో మీ కోడళ్ళని చూసుకున్నట్లయితే, నయోమి వలె మీరు దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు మీ కుటుంబాల్ని దీవిస్తాడు. ఇంకో మాట చెప్తాను, మీ గృహంలో నీ కుమారుడు జీవితంలో ఎందుకు దీవెన లేదు అనగా నువ్వు అత్తగా నీ కోడలు లేపుకొని తినేస్తున్నావేమో, అనరాని మాటలు అంటున్నావేమో, ఒక కూతురులాగా చూసుకోవాల్సిన నీవు ఎంతో హింస పెడుతున్నావేమో. కొంతమంది ఎంత వేధించేస్తారు. చెల్లెలు నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అన్న నేను తట్టుకోలేకపోతున్నానన్న, అందుకనే మేము ఇద్దరము భార్యాభర్తలం గొడవ పడుతూ ఉంటామని. తమ్ముడు ఇంకో మాట చెప్తాను, జాగ్రత్త వినాలి. నీ భార్య తన తల్లిదండ్రులను తోబుట్లను విడిచి నీ గృహానికి వచ్చినప్పుడు తనని, తన ఉన్న ప్రదేశాన్ని లేకపోతే తనని కంఫర్టబుల్గా చేసే బాధ్యత నీది.
తల్లిదండ్రులతో కానీ తోబుట్టులతో కానీ బాధ్యతగా కంఫర్టబుల్గా చేసే అంతేగాని నా మాట నువ్వు విను, వాళ్ళని చూసుకో, అది చూసుకో అని వాళ్ళ ముందు నీ భార్యని తిట్టేసి నువ్వేదో ఫేవరెటిజం చేస్తున్నట్టు ఉండటానికి వీల్లేదు. నీ తల్లిదండ్రులను తోబుట్టులను సంజాయించే బాధ్యత నీది, నీ భార్యను కంఫర్టబుల్గా నీ గృహంలో చేసే బాధ్యత నీది. ఇక్కడ రూత్ అంటుంది, నేను నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్తాను అని అన్నది. అన్న వెంటనే ఒక్క పాయింట్ ఇది చెప్పి ఇక్కడ ఆపేసి రేపటికి మనం దీన్ని కంటిన్యూ చేద్దాం. సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయం. మూడోది చెప్తున్నాను, సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయము, మంచి నిర్ణయము, మంచి నిర్ణయం. నయోమి వింది, బెత్లహేములో దీవించబడ్డది, బెత్లహేములో దీవెనుంది అని ఎప్పుడైతే విందో బెత్లహేమునకు తిరిగి వెళ్దాము. వింటున్నారు కదా, బెత్లహేమునకు తిరిగి వెళ్దామని మంచి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయము ద్వారా వీరి కుటుంబ జీవితం ఏ రీతిగా మారిందో, యుగ యుగాలకు తరతరాలకు ఏ రీతిగా వీరు దీవెనకరంగా ఉన్నారో రేపు విందాం. సకాలానికి రండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తానండి. మీ గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రత్యేకంగా చెల్లెండ్ర గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఎవరు వివాహంలో అయితే కష్టం ఉందో, నష్టం ఉందో, ఎవరు వివాహంలో అయితే కన్నీరుందో, ఎవరు వివాహంలో అయితే దుఃఖం ఉందో వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు మీరు ప్రార్థనలో ఏకీవించినట్లయితే మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. వారితో పాటుగా అత్తల గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. అమ్మ, ఒక కుమారుడుగా, దేవుని సేవకుడుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఇంటికి వచ్చిన కోడల్ని కూతుర్ల వలె, మీ ఇంటికి వచ్చిన కోడలని సంతోషపరచండి. వారు సంతోషంగా ఉంటే నీ కుమారుడు సంతోషంగా ఉంటాడు. మీ ఇంట్లో సంతోషము, సమాధానము, ఆనందం ఉంటుంది. రండి ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నేను ఇంతవరకు మీరు నాతో మాతో మాట్లాడినందుకు నీ వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, అనేక సార్లు మా జీవితంలో సొంత నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్న ద్వారా ప్రభువా ఎంతో బాధ, కష్టము, కన్నీరు, దుఃఖము ప్రభువా, ఆ నిర్ణయాలను మార్చివేసే దేవుడు నాయన నీకు వందనాలు, స్తోత్రాలు. మంచి నిర్ణయం తీసుకునే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. నాయన వివాహంలో నాయన శాంతి సమాధానం లేకుండా వారి గురించి ప్రార్థన చేస్తున్నాను. అత్తల గురించి ప్రార్థన చేస్తున్నాను, కోడళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, గర్భఫలాల గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. రూతు వంశావళిలోంచి నువ్వు వచ్చావు ప్రభువా, అటువంటి బిడల్ని, దీవించబడిన బిడల్ని చెల్లెండ్రికి మీరు దయచేసి ఒక అద్భుత కార్యం మీరు జరిగించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.